ఎస్, ఫ్యామిలీతో అసోసియేట్ అయ్యాడు.
అసోసియేషన్ ఉంది
వాళ్ళ అబ్బ టైం నుంచి, సునీత వాళ్ళ అబ్బ దగ్గర నుంచి తనకు తెలుసు.
ఏది రాజారెడ్డి దగ్గర నుంచి.
రాజారెడ్డి దగ్గర నుంచి.
చిన్న యాజ్ ఎ యంగ్ బాయ్. ఇప్పుడు ఇవాళ రేపు మన పల్లెలలో కూడా చూస్తుంటే పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు they will be
అవును, వాళ్ళతో ఉంటారు, ఆ ఫ్యామిలీకి అటాచ్ అయిపోయి ఉంటారు.
పొలిటీషియన్స్తో చుట్టూ తిరుగుతుంటారు కదా, అట్లా.
అటాచ్ అయిపోయి ఉంటారు.
తను సింగిల్, పెళ్ళి కూడా కాలేదు. So very passionate about politics and
So అతను లోపలికి వచ్చి ఉన్నాడు కనుక అది ఈయనకి తెలుసు, అయితే మీ నాన్నకు కూడా తెలుసు, యాజ్ పర్ ఛార్జ్ షీట్ కూడా
యాజ్ పర్ ఛార్జ్ షీట్ నాన్నకు కూడా తెలుసు.
తెలుసు. అతను ఆటోమేటిక్గా ఒక మనిషి ఉంటే ఏముంది, తలుపు తీసి అంటే ఫస్ట్ పిఏకి సంబంధం ఉన్నా లేకపోయినా మిగతా వాళ్ళకి సంబంధం ఉంది, తర్వాత పిఏని కూడా కలుపుకున్నారో లేదా ముందు నుంచి అంతా ఒకటోనో తెలియదు. ఇక అది ఎట్ టు బి క్వశ్చన్ క్లియర్డా?
అనుమానాలు అయితే ఉన్నాయి ఛార్జ్ షీట్లో. ఎస్, అది ప్రూఫ్ లేక అక్కడే ఆగిపోయింది.
అక్కడ అయిపోయింది. బట్ కృష్ణారెడ్డి ఏం చేశాడంటే, సరే ఇప్పుడు జగన్ వైపుకి వెళ్ళి అది వాళ్ళ సైడ్కి వెళ్ళిపోయాక భాస్కర్ రెడ్డి మొత్తం ఏదైనా కానీ ఆ నిందితుల సైడ్కి వెళ్ళిన తర్వాత ఈయన వైపు వేలెత్తి చూపించాడు.
ఎస్.
రాజశేఖర్ వైపు వేలెత్తి చూపించి ఈయనే కారణం అన్నట్టుగా ఒక రకమైన ఇంప్రెషన్ క్రియేట్ చేశాడు. యాక్చువల్గా మీకు బావ అవుతాడు కదా ఆయన, అల్లుడు కావటానికి ముందు మీ సొంత అక్కే కదా, అక్క హస్బెండే కదా.
correct. నాకు నాకు తెలిసి తెలియని వయసులో వాళ్ళ పెళ్ళయింది. అంటే దాదాపు నేను నా జీవితకాలం అంతా ఆయన్ను చూస్తూ పెరిగాను. అంటే his
అదే పిల్లడిగా ఉన్నప్పుడు, చిన్న పిల్లడిగా ఉన్నప్పుడు, అంటే ఫాదర్ లాగా.
ఫాదర్ లాగా.
సో కానీ ఏంటంటే, అంటే మీరు ఏదో అల్లుడు అనుకున్నారు, అది అల్లుడు ఆస్తులు గోల ఏదో దీని గురించి అని చెప్పి ఆస్తి కోసం అని చెప్పి, సో అందుకని వాళ్ళు అది ఎత్తుకుని ఉంటారు మోస్ట్లీ, ఎవరైనా అదే చేస్తుంటారు ఇట్లాంటివి. కానీ మీకు చాలామందికి తెలియదు అంటే అసలు మీరు ఏం చేస్తారో చాలామంది తెలియదు. ఏం చేస్తారు అమెరికాలో కదా మీ వ్యాపారం?
నేను ఇప్పుడు 1992.